ఈరోజు KCR గారికి కాళేశ్వరం మీద నోటీసులు ఇవ్వడం అనేది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఒక పెద్ద తప్పు, నిజంగా సిగ్గుచేటు.
ఒకటే నిమిషంలో కూడా
ఒక గొప్ప వ్యక్తి, ఒక కారణజన్ముడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తికి రాజకీయ కక్షతో ఇచ్చినటువంటి నోటీసులే ఈ కాళేశ్వరం నోటీసులు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక బృహత్తర ప్రాజెక్టు, ప్రపంచంలోనే లిఫ్ట్ ఇరిగేషన్లో మొట్టమొదటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. డైరెక్ట్గా పద్దెనిమిది లక్షల ఎకరాలకు, ఇండైరెక్ట్గా పద్దెనిమిది లక్షల ఎకరాలకు, దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు లక్షల ఎకరాలకు నీళ్లు, తాగునీరు, సాగునీరు, పరిశ్రమల నీరు అందిస్తున్నటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టును మెచ్చుకున్నది పోయి ఇవాళ నిజంగా నీ ప్రభుత్వం ఫెయిల్ అయిందన్న ఉద్దేశంతో ఏదో ఒక విధంగా నీ ఉనికిని చాటుకోనికి రాజకీయ కక్ష సాధింపు గురించి KCR గారికి నోటీసులు ఇవ్వడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి గారికి సిగ్గుచాటుగా ఈరోజు తెలంగాణ ప్రజలు భావిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిజంగా ఈరోజు దాదాపు రెండు వందల యాభై టీఎంసీలు ఎత్తిపోతల ద్వారా ఒక ఎత్తిపోతల ద్వారా నీరు అందిస్తున్నటువంటి ఒక ప్రాజెక్టే కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా మరి మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ, మరి ఇట్లా మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, ఇట్లా మరి బస్వాపూర్ ప్రాజెక్టుకు, మరి సింగూరు జలాలకు, ఇట్లా ఎన్నో ప్రాజెక్టులకు నీరు అందిస్తున్నటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టు మీద నోటీసులు ఇవ్వడం అనేది నిజంగా సిగ్గుచేటు. అదేవిధంగా ఎనభై రెండు వేల ఎనభై రెండు వేల ప్రాజెక్ట్ ఎనభై రెండు వేలతోని కట్టినటువంటి ప్రాజెక్టును ఈరోజు లక్ష కోట్ల అవినీతి అయిందని చెప్పేసి నిజంగా సిగ్గుచేటు. ఈ అవినీతి ఎట్లా జరిగిందో చెప్ చెప్పాల్సిన అవసరం ఇట్లా కాంగ్రెస్కు రేవంత్ రెడ్డికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ధర్మమే జయం. ఆనాడు ఈరోజు ధర్మమే జయం. పెద్దలు KCR గారిని కమిషన్ ముందు పిలవడం చాలా పెద్ద, ఈ రాష్ట్రంలో తల్లి మీద ఉంచినట్టు, దేవుని మీద ఉంచినట్టు. సరే, మీకు భయపడి కాదు, ఇలా కమిషన్ ముందుకు హాజరైండు. కానీ నికాలస్గా ఈరోజు KCR గారు బయటకు వస్తాడు. ఎందుకంటే KCR గారు లేనిది తెలంగాణ లేదు, తెలంగాణ లేనిది KCR గారు లేరు. మీరు ఎన్ని కమిషన్ల మీద కాలయాపన చేసి అనవసరంగా సమయం వృధా చేసుకోకండి రేవంత్ రెడ్డి గారు. KCR గారి మీద ఎన్ని కేసులు పెట్టినా, హరీష్ రావు మీద ఎన్ని కేసులు పెట్టినా బయటకు వచ్చేది వాస్తవం. కానీ ఈనాడు మీరు కళ్యాణ లక్ష్మి పేరుతో, రైతు బంధు పేరుతో, తులం బంగారం పేరుతో ఇవన్నీ ముందుకు తీసుకొని మా రైతుల ఆపది తీర్చండి ఫస్ట్.
మీరు ఎన్ని కేసులు పెడితే ఏముంది, ఇంకా మూడేళ్ళ దాకా ఎన్ని కేసులు పెట్టినా మాకేం బాధ లేదు. వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వమే. దయచేసి మీరు ఇచ్చిన హామీ ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఇవన్నీ అమలు చేయండి ఫస్ట్. అయితే ఇవన్నీ అమలు చేస్తే ప్రజలు మిమ్మల్ని ఏమన్నా సహకరిస్తారు, లేకుంటే చీకొట్టేది మాత్రం వాస్తవం.
కేసీఆర్ గారికి కేసీఆర్ గారికి అలా నోటీస్ తీయడం అంటే ఎంత సిగ్గుచేటా కాదా? మీ పరంగా మీడియా పరంగా అడుగుతున్నాము. రేవంత్ రెడ్డికి కేసీఆర్ అంటే ఎవరు భయ్? అపర భగీరథుడు కేసీఆర్. కేసీఆర్ అంటే అపర భగీరథుడు, తెలంగాణ స్థాపకుడు, తెలంగాణ స్థాపించిన తెలంగాణ గాంధీ ఆయన, తెలంగాణ బాప. అటువంటి వ్యక్తికి ఈ చిల్లర రాజకీయాలు చేసి కాంగ్రెస్ పార్టీ నోటీసులు ఇచ్చి ఎవరిని భయపడదాం అనుకుంటారు? ఇటువంటి చిల్లర రాజకీయాలకి భయపడే నాయకులు కాదు బీఆర్ఎస్ నాయకులు. మా అధినాయకుడు చాలా గొప్ప వ్యక్తి, తెలంగాణ స్థాపకుడు. ఇంకోటి కాళేశ్వరం, కాళేశ్వరం అనేది ఎంత పెద్ద ప్రాజెక్ట్, మొత్తం ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ కాళేశ్వరం. అటువంటి ప్రాజెక్ట్ మీద ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడము వాళ్ళకి కరెక్టేనా ఇది? ఇంకోటి ఈరోజు ఇచ్చిన నోటీసులకి రకరకాల విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలకు అన్ని సమాధానం ఈ ఈరోజు కేసీఆర్ బయటికి వెళ్ళాక వాళ్ళకే అర్థమవుతుంది. మేము మాటలతో కాదు, మా ముఖ్యమంత్రి, మా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేతల మనిషి. రైతు ద్రోహి కాంగ్రెస్, రైతులకు రైతు పక్షి కేసీఆర్ గారు. రైతు ద్రోహియా కాదా కాంగ్రెస్? బోనస్ ఇచ్చిందా? ఇవ్వలేదు. రైతు బంధుని ఏ అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా అంటే కేసీఆర్ గారు. ఈరోజు రైతు రైతే రాజు కావాలని రైతు గురించి ఆలోచించి రైతు సంక్షేమం కోసం చేసిన నాయకుడు మొత్తం ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు ఒకటే అని చెప్పి మీకు ఈ ఈ విధంగా తెలియజేస్తున్నాం.
అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని వెంటనే వెంటనే గద్దె దిగాలని కూడా మా టీం బీఆర్ఎస్ ప్రభుత్వం, మా BRS Party నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అన్నీ అవకతవకలే చేస్తూ పార్టీని ముందుకు తీసుకోపోకుండా మా మా మీద వాడి, BRS Party మీద వాడి మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొందరగా దిగిపోవాలని కూడా రైతులు, ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయని చేసేది ఏం లేదు. మాకు రైతుల రాజ్యం కావాలి, రైతు బంధులు రావాలి. ఇవన్నీ కావాలంటే కూడా మళ్ళీ మా బీఆర్ఎస్, మా కేసీఆరే రావాలని కూడా మేము అందరం కోరుతున్నాము. ఈ అరెస్టులు ఇవన్నీ మానుకొని పరిపాలన ముందుకు సాగించండి. రేవంత్ రెడ్డి గారు మా మీద ఎందుకు చేస్తున్నారు ఈ జులుమంతా? మీరు దయచేసి ఇవన్నీ మానుకోండి. మానుకొని మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి సహకరించక పర్వాలేదు, కానీ ప్రజలకైనా సహకరించి ప్రజలకు పథకాలు మీరు అమలు చేసి ఆ అమలు మీరు ముందుకెళ్ళండి. కానీ మా బీఆర్ఎస్ నాయకుల మీద పడి మమ్మల్ని చిత్రహింసలు చేయమాకండి. ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు.
హలో, చెప్పు. లేదు చెప్పు.
మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారిని ఈ కమిషన్ ముందుకు తీసుకురావడము చాలా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే కాళేశ్వరంతో ఈరోజు మనము తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో వేల ఎకరాలు పండుతున్నాయి, పంట పండుతున్నాయి. అటువంటిది ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరం కుంగిపోయిందని చెప్పి వాళ్ళు నోటికి వచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఇది వాళ్ళు కుంగిపోయారంటే ఏ విధంగా కుంగిపోయింది, అది ఏ విధంగా అయింది తెలుసుకొని కొద్దిగా వాళ్ళకి అవగాహన లేదు, ఏం లేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఏది ఏదేమైనా కానీ మీరు ఒకసారి పోయి చూసి అది ఏమై ఏం జరిగింది అనేసి అవగాహన తెచ్చుకొని అది ఎందుకు అయిందని చూసుకోవాలి. కానీ మొత్తం కాళేశ్వరం కుంగిపోయిందని చెప్పి ప్రజలకు ఒక ఏదో మెసేజ్ పాస్ చేయడం చాలా దురదృష్ట దురదృష్ట దురదృష్టకరమైన విషయం ఇది. ఏది ఏమైనా కూడా మేము రాబోయే రోజుల్లో కూడా మేము మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుందని చెప్పి ప్రజలే మా ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా మేము కంపల్సరీ మా రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్ర కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలను ఎంతో ఇబ్బంది పెడతా ఉంది. ఏది ఏమైనా ఈ దీంతో మేము ఏగలేకపోతున్నాము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్తోని. మేము మాకు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి గరీబులు కానీ ఎవరికైనా సరే దళితులు కానీ అనగారి వర్గాలకు అందరి ప్రతి ఒక్కరికి కూడా మన కేసీఆర్ గారు అన్ని అన్ని విధాలా సహాయపడారు. కాబట్టి అటువంటి నాయకుడిని మేము వదులుకున్నందుకు చాలా బాధపడుతూ ఉన్నాము. ఏది ఏమైనా వచ్చి జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఈ బీఆర్కే భవన్లో జరుగుతున్నటువంటి కాళేశ్వరం కమిషన్ అనేది ఏదైతే ఉందో, కేసీఆర్ను ఒక కేసీఆర్ ప్రతిష్టను రాష్ట్ర వ్యాప్తంగా బదనాం చేయడానికే ఈ కమిషన్ అనేది ఈరోజు కేసీఆర్ని పిలిపించడం జరిగింది. Kaleshwaram project అనేది ప్ర మన ప్రపంచంలోనే గొప్ప ప్రాజెక్టు. ఇరిగేషన్ శాఖలో కేంద్రం కూడా అనేక అనుమతులు ఇచ్చింది. అలాంటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి జరిగిందని కేసీఆర్ను కేసీఆర్కు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంచి పేరును దెబ్బతీయడానికే, మంచి పేరును అప్రతిష్ట పాలు చేయడానికే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కమిషన్ నియమించింది. ఆల్రెడీ ఈ కమిషన్ ముందు మన హరీష్ రావు గారు ఇంతకుముందే హాజరయ్యి ప్రజెంట్ ద్వారా ఎలాంటి లోపాలు లేవని వివరించాడు. ఇప్పుడు కూడా కేసీఆర్ సురక్షితంగా బయటకు వస్తాడు. ఎలాంటి ఈ దొంగ కమిషన్ అని బయట తెలుస్తుంది. ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలు ఇక నుంచి అయినా ఆపాలి. దీనికి ఒకటే ప్రత్యక్ష ఉదాహరణ చెప్తాను నేను. ఎందుకంటే మాది ములుగు జిల్లా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు దగ్గరలోనే మేము ఉంటాం, పక్కనే మాది, మాకు ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది కాళేశ్వరం ప్రాజెక్టుకు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక వన్ వేల ఎకరాలు, లక్షల ఎకరాలు సాగునీరు అంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం వరి అనేది పండుగలా వచ్చింది. అందరూ కూడా రెండు పంటలు పండిస్తున్నారు. దానికి ప్రత్యక్ష సాక్షి ఒక కాళేశ్వరం ప్రాజెక్టే. కాబట్టి ఇలాంటి కుట్రలు మానుకొని ఇప్పటికైనా కేసీఆర్ గొప్పతనాన్ని మెచ్చుకోవాలి. కేసీఆర్ యొక్క ప్రజలు కేసీఆర్ నాయకత్వాన్ని హర్షిస్తూ కోరుకుంటున్నారు. కాబట్టి దాన్ని మింగుడు పడలేక రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది దొంగ కమిషన్. కేసీఆర్ సురక్షితంగా బయటకు వస్తాడు. జై తెలంగాణ,
జై తెలంగాణ. వద్దురా పాలన, వద్దురా పాలన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.